అక్షయ్ డ్యూటీ చేసుకుని ఇంటికి వస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శ్రేయ అయితే ఏం ఉద్యోగాలు చేస్తున్నారో ఏంటో, ఇవి ఒక ఉద్యోగాలా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ అక్షయ్ని చూసి అవమానిస్తూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంతలో కమల్ అక్కడికి వచ్చి, ఏంటి శ్రేయ ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీ భర్త ఏమైనా హైకోర్టు లాయర్ అనుకుంటున్నావా ఏంట? నీ భర్త కూడా ఏదో చిన్న జాబే చేస్తున్నాడు, ఆ మాత్రానికే మా అన్నయ్యని ఇలా అనాలా అని చెప్పేసి అయితే కసురుకుంటూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అక్కడికి వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కమల్ ఏం జరిగింది అని చెప్పేసి అయితే అవని అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవనికైతే కమల్ అన్నీ చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం ఎవరి ముందు దేహి అనకుండా తన కాళ్ళ మీద తను నించొని ఏదో ఒకటి చేసుకుంటున్నారు కదా, నా భర్త ఫీల్డ్ ఆఫీసరే అవ్వచ్చు కానీ తను టైలర్ జాబ్ చేసినా సరే నాకు ఇష్టమే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అవని వైపు అలా చూస్తూ చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం అవును నా భర్త ఏ జాబ్ చేసినా సరే తను ఎంత డబ్బులు తీసుకొని వస్తున్నాడు అని కాదు అర్థం, తను ఎవరి దగ్గర ఏమీ చెయ్యి చాపకుండా ఎలాగోకలాగా ఇంటిని కాపాడుతున్నాడు, నాకు అదే చాలు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అక్షయ్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని మాత్రం పల్లవి శ్రేయ వాళ్ళ వైపు చూసి ఎవరిని ఎలా తక్కువ అంచనా వేయడం చాలా మంచిది కాదు, ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు కదా, అలాగే మన లైఫ్లోని కూడా ఏమైనా జరగచ్చు, మనం ఒకప్పుడు ఎలా ఉండేవాళ్ళం ఇప్పుడు ఇలా అయిపోయాము, కానీ తర్వాత రోజులు కూడా ఇంకా ఉన్నాయి కదా, మనకి ఏమైనా జరగచ్చు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పల్లవి శ్రేయ వాళ్ళు మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న పల్లవిని చూసి అవని అయితే చాలా గట్టిగా కౌంటర్ వేస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న అవని పదండి లోపలికి వెళ్దామని చెప్పేసి అయితే అక్షయ్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న కమల్ మాత్రం గట్టిగానే తగిలిందా మీ ఇద్దరికి, ఇంకా గట్టిగా కావాలా, మా వదిన మాటలకి మీకు కంగు తిన్నట్లుగా ఉంది కదా, ఏమీ మాట్లాడలేక మౌనంగా చూస్తూ ఉండిపోయారు, అట్లానే ఉంటుంది మరి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ అయితే చాలా కోపంగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. If you like this video please subscribe.